Pawan Kalyan గారి గెలుపు ముందు ఎవరికి మంచి జరిగింది? జనసేన సాధించిన విక్టరీ మేమెందుకు సాధించలేమని కొంతమంది సినీ యాక్టర్లు ఎలక్షన్ కు మేము రెడీ అంటూ ముందుకు వస్తున్నారు.
కొంతమంది
కొంతమంది ఓటింగ్ లో నిలబడి తక్కువ మెజారిటీతో ఓడిపోయిన వాళ్ళు Kalyan గారు వేసిన మాస్టర్ మైండ్ టెక్నికే ఇప్పుడు రాజకీయంగా అందరూ వాడుతున్నారు.
Pawan
సురేష్ గోపి, కంగనా రనౌత్, రవి కిషన్, అరుణ్ గోవెల్, రచనా బెనర్జీ, ఇంకా విజయ్ దళపతి. విజయ్ దళపతి మాత్రం లాస్ట్ మూమెంట్ లో ఓటింగ్ నుంచి తప్పుకున్నాడు. శాండిల్వుడ్ లో కూడా సుదీప్ ఇంకా ఉపేంద్రాలు కూడా పొలిటికల్ స్టెప్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు.
పవన్
Pawan Kalyan గారిని ఎంతమంది ఓటేసి గెలిపించారో వాళ్ళ పేరుని కింద కామెంట్ చేయండి. సమంతతో విడిపోయాక నాగ చైతన్య ఇప్పుడు ఎవరితో డేట్ చేస్తారని చాలా మంది ఎదురు చూశారు. చాలా సార్లు చాలా మంది పేర్లు వచ్చినా అవి రూమర్ గానే మిగిలిపోయాయి.
కానీ
కానీ ఈసారి మాత్రం వీళ్ళిద్దరు ఖచ్చితంగా డేట్ లో ఉన్నారని కన్ఫర్మ్ చేశారు కొంతమంది. గూఢచారి ప్రేమ్ శోభిత ఇంకా నాగ చైతన్య వీళ్ళిద్దరు డేట్ లో ఉన్నారంటూ ఇండస్ట్రీలో కొన్ని రోజుల నుంచి రూమర్స్ అయితే వస్తున్నాయి. కానీ వీళ్ళిద్దరు కలిసి ఉన్న ఇమేజ్ లని ఎక్కడ పోస్టులు చేసేవాళ్ళు కాదు. కలిసి దిగిన ఫోటోలు కూడా శోభిత అకౌంట్ లో తన ఫోటో తను, నాగ చైతన్య అకౌంట్ లో తన ఫోటోలు తను పెట్టేవాడు. అయితే కొంతమంది ఈ రెండు ఫోటోలన్నీ కలిపి చూసి వీళ్ళిద్దరు డేట్ లో ఉన్నారని తేల్చేశారు. మీలో ఎంతమంది ఇది రూమర్ అనుకుంటున్నారు? ప్లీజ్ కామెంట్ చేయండి.